Abhiruchi మీ Abiruchi.
ఇప్పుడు మీకోసం ఒక న్యాచురల్ క్లెన్జర్. పాలల్లో కొద్దిగా పెరుగు అలాగే నిమ్మరసం వేసి కలుపుకుని క్లెన్జింగ్ లోషన్ లాగానే అప్లై చేసుకుంటే ముఖం మీదున్న మురికిపోయి కాంతివంతంగా ఉంటుంది. మీరు డల్గా మూడీగా ఉన్నారా? అయితే వెంటనే ఒక చాక్లెట్ తినండి, మీ మూడ్ వెంటనే యాక్టివ్గా మారిపోతుంది. ఈ చిట్కా ట్రై చేసి చూడండి. పంటి నొప్పితో బాధపడే వారి కోసం ఈ చిట్కా. పుదీనా ఆకుల్ని ఎండబెట్టి పొడి చేసుకుని అందులో ఉప్పు కలుపుకుని బ్రష్ చేసుకుంటే పంటి నొప్పి రాకుండా ఉంటుంది. ఎడతెరపు లేకుండా ఎక్కిళ్ళు వస్తుంటే కొద్దిగా లవంగం నోట్లో వేసుకుని చప్పరిస్తే వెంటనే ఎక్కిళ్ళు తగ్గిపోతాయి. తలనొప్పి వచ్చిందంటే చిరాకు, కోపం వచ్చేస్తాయి, ఏ పని సరిగ్గా చేయనివ్వదు. అలాంటప్పుడు చేతికి దొరికిన క్రీము మాత్రలు వేసుకోకుండా ఒక ఉల్లిపాయను తీసుకుని ముద్దగా చేసుకుని నుదురుకి పట్టించి విశ్రాంతి తీసుకుంటే తలనొప్పి తగ్గిపోతుంది. చపాతీలు మృదువుగా రావాలనుకుంటే చపాతీ పిండి కలిపేటప్పుడు అదే పిండిలో కొద్దిగా వెన్న కూడా వేసి కలపండి. చపాతీలు మృదువుగా టేస్టీగా కూడా ఉంటాయి.
Abhiruchi మీ Abiruchi.